Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్ కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మీనా పూలమాలలు కడుతూ ఉంటుంది. ఇంకా బస్తీలో ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిచి డబ్బులు ఇస్తాను, మూరకి ఎంత ఇస్తాను, మీరు పూలు కట్టండి అని చెప్తే వాళ్ళు ఎగబడి మరీ పూలు కడతారు. ఇంకా తర్వాత మీనా వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చేస్తుంది. ఐదు వందల మాలలు పూర్తి అవ్వడంతో బాలు ఆటోతో వస్తాడు. ఏంటి మాలలు పూర్తయ్యాయా అని అంటే, ఆ అయ్యాయి, అన్ని బస్తాల్లో కట్టి పెట్టాను అని అనడంతో, సరే ఆ బస్తాలన్నీ నేను ఆటోలో ఎక్కిస్తాను అని మొత్తం ఎక్కించేస్తాడు. ఇక తర్వాత అశోక్కి ఫోన్ చేసి, ఏరా మాలలన్నీ రెడీగా ఉన్నాయి, పంపించేయమంటావా అని అంటే, ఆగరా ఓ అరగంట ఆగు అని చెప్పి అంటాడు. సరేరా అని బాలు అనడంతో ఇంతలోపు గుణ కొంతమంది రౌడీలకి ఫోన్ చేసి, వెంటనే మీరు బాలు ఆటో దగ్గరకు వచ్చి అందులో ఉన్న పూలమాలలు మొత్తం కాల్ చేసేయండి అని చెప్పడంతో అలాగే అన్నా అని చెప్పి అంటారు. ఇంకా అలాగే బాలు ఆటోలో ఉన్న కొన్ని సంచులు తీస్తారు. అవి సంచులు భారీ భారీగా ఉంటాయి. అన్నా పాపమేమోనన్నా, ఆ సంచుల్లో ఏమైనా విలువైన ఉన్నాయేమో అని గుణకి ఫోన్ చేసి రౌడీలు చెప్పడంతో, ఏ ఇలాంటి జాలి దయ కబుర్లు చెప్పొద్దు, ముందు చెప్పిన పని చేయండి, పెట్రోలు కిరోసిన్ పోసి ఆ సంచుల్ని తగలబెట్టండి అని అనగానే అలాగే అని చెప్పి తగలబెట్టేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత అటుగా వెళ్తున్న బాలు శివ అది గమనించి దగ్గరకు వస్తాడు. ఏంటన్నా మీరేంటి ఇక్కడ ఉన్నారు అని అనగానే, ఓ అదా, లేం లేదు శివ, ఈ ఇందులో ఏవో పూలదండలు ఉన్నాయట, వాటిని ఎక్కడికో పంపించాలట, గుణ అన్నేమో వీటిని కాల్చేయమని చెప్పాడు, వాటిని తగలబెట్టేశాము అని చెప్పి అనగానే, పూలదండలా అని అంటాడు. ఆ అవును, మీ బావవేరా, ఈ ఆటోలో ఉన్న పూలదండలన్నీ సంచుల్లో ఉన్నాయి, వాటిని కాల్చేశాము అని అనగానే ఇంకా శివాకి కొంచెం మనసు చివుక్కుమంటుంది. అక్క ఈ మధ్య పూల కొట్టు పెట్టింది కదా, కొంపదీసి అక్క కట్టిన పూలదండలైతే కాదు కదా, అమ్మ ఎంతో కష్టపడి దండలు కడుతుంది, అక్క కూడా అలాగే ఎంతో కష్టపడి కడుతుంది, అలాంటి కష్టాన్ని ఇప్పుడు ఈ గుణ అన్న పాడు చేశాడేంటి అని బాధపడతాడు. ఇంకా తర్వాత బాధతోనే ఇంటికొచ్చేస్తాడు, డల్గా ఉంటాడు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన సత్యం బాలు ఆటోలో ఉన్న సంచులన్నీ కాలిపోవడంతో ఇంటికొచ్చి చెప్తాడు.
ఏరా బాలు, ఇక్కడున్నావేంట్రా? నీ ఆటోలో ఇందాకంతా కట్టిన మీనా ఆ పూలదండలు కాలిపోతున్నాయి చూసావా అని అనగానే, ఆ చూశాను నానా అని అంటాడు. చూశానని అలా కామ్గా ఉంటావేంట్రా? వాళ్ళని అడ్డుకునే పనిలేదా? ఎంతో కష్టపడి బస్తీ వాళ్ళతో కూడా కట్టించింది. ఆ పూలదండలు కాలిపోతుంటే నువ్వు చూస్తూ ఎలా ఊరుకున్నావో? నేను చూసేసరికి మొత్తం బూడిదైపోయాయి. కష్టాన్ని వృధా చేశావు. ఇంకా ఆ ఇప్పుడు ఈ పూలు ఆర్డర్ చేసిన వాళ్ళు ఎంత గొడవ చేస్తారో ఏమో అని అంటూ ఉండగా మీనా కోపంతో, ఏంటి కావాలనే చేశారా? నా మీద కోపంతో ఇలా చేశారా? ఇది ఎంత తప్పో మీకు అర్థమవుతుందా? వాటిని ఎవరో కాల్చేస్తుంటే చూశాను నాన్న అని అంటారా? ఎందుకు ఇలా చేశారు అని బాధపడుతుంది. నీకేం తెలీదులే, నువ్వు ఊరుకో అని అంటాడు. తెలీదంటారేంటండి, కష్టపడి పూలు కట్టాను, ఆ పూలన్నీ కాలిపోతుంటే చూస్తూ ఉండటానికి మీకు మనసెలా ఒప్పింది? మీకు నా మీద ఇంత కోపం ఉందని నేను అస్సలు ఊహించలేదు అంటూ ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి తన బాధని చెప్పుకుంటుంది. ఇంకా అప్పుడు శివ పార్వతమ్మ దగ్గరే ఉండడంతో శివ ఫోన్ తీసుకుంటాడు. తీసుకొని, అక్క ఆ గుణ మనుషులే నీ పూలన్నీ కాల్చేశారక్క అని అనగానే, తెలుసురా, కానీ మీ బావ అక్కడే ఉండి ఏమీ చేయకుండా ఊరుకున్నారు. నీ మీద కోపాన్ని నా మీద ద్వేషంగా మార్చుకున్నారు. ఇదంతా నీ వల్లే అని మీనా శివాని అనడంతో, నిజమేనక్క, తప్పంతా నాదే. నిజంగా నేను చేసిన తప్పు నీ జీవితం దాకా వస్తుందని అనుకోలేదు. నా వల్లే ఈరోజు నువ్వు ఇంత బాధపడుతున్నావు. ఆ గుణాన్ని వదలను, ఇలా ఎందుకు చేశాడో అస్సలు ఊరుకోను అంటూ శివ ఫోన్ పెట్టేసి ఇంకా బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఆ ఆటో దగ్గర తగలబడిపోతున్న సంచుల దగ్గరకు వచ్చి ఇక గుణ అక్కడికి వస్తాడు. నవ్వుతూ ఉంటాడు. గుణ కాలర్ పట్టుకుంటాడు శివ. నువ్వు మా అక్క కష్టపడి కట్టిన పూలని కాల్చేస్తావా? అసలు నీలాంటి వాడితో నేను ఫ్రెండ్షిప్ చేయడం నాది తప్పు, నీ దగ్గర పని చేయడం నాది తప్పు. నా నా అక్క జీవితం నీ వల్ల నాశనం అయిపోతూ ఉంటే ఇంకా నేను చూస్తూ ఊరుకోను, నీ దగ్గర పని చేయను, నువ్వు పరమ కీరాతకుడివి అని చెప్పి కాలర్ పట్టుకుంటూ ఉంటే ఇంకా శివ చంప పగలగొడతాడు గుణ. ఆ టైంలో బాలు వస్తాడు. బాలు వచ్చి గుణ చంప పగలగొడతాడు. ఇంకా శివాని విడిపిస్తాడు. శివ వెళ్ళి నువ్వు అక్కడి నుంచో అని అంటాడు. బావా, ఇదంతా నా వల్లే బావా, నా వల్లే వీడు ఈరోజు మా కుటుంబం మీద పగ తీర్చుకుంటున్నాడు. ఇలాంటి వాడి దగ్గర పనిచేయటం నాది తప్పు బావా, నన్ను క్షమించు బావా, వాణ్ణి వదలొద్దు బావా అని అంటాడు. ఏంట్రా గుణ? శివ, వాణ్ణి ఒక ఆయుధంలా చేసుకొని కీలు బొమ్మలా చేసుకుందాం అనుకున్నావు. కానీ నువ్వు చేసిన తప్పు శివ తెలుసుకునేలా నేను చేశాను అని అంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను పువ్వులన్నీ కాల్ చేశాను, ఇప్పుడు రాజకీయ నాయకుడి చేతిలో ఉంటుంది. నీకు బడిత పూజ. నిన్నేం చేస్తాడో, నీ కుటుంబాన్ని ఏం చేస్తాడో, వెళ్ళు, వెళ్ళి వాడి దగ్గర నిలబడు అని గుణ అనడంతో, పోరా, పువ్వుల దండలు ఎప్పుడో నేను పంపించేశాను, అక్కడికి చేరుకుని అరగంట పైనే అయ్యింది. ఇందాక నీ చెంచా రౌడీలు తగలబెట్టిన పూల బస్తాలు అనుకుంటున్నావా? అదంతా వేస్టు, చెత్త కాగితాలు అందులో పెట్టి నేనే ఇలా డ్రామా ఆడాను. నువ్వు ఏదో చేస్తావని నాకు అనుమానం వచ్చింది. మార్కెట్ నుంచి పూలు కొని తీసుకొస్తుంటే నీ చెంచాలతో నువ్వు మాట్లాడడం, మమ్మల్ని చూపించి నువ్వేదో చెప్పడం అంతా చూశాన్రా. చూసే నా ప్లాన్లో నేనున్నాను. అనవసరంగా చెత్త కాగితాలకి పెట్రోలు కిరోసిన్ పోసి అనవసరంగా అంటించి నీ నీ డబ్బుని నువ్వే అనవసరంగా ఖర్చు చేసుకున్నావు. పైగా నువ్వు ఎలాంటి వాడివో శివ కూడా తెలుసుకున్నాడు. ఇలా తెలుసుకోవాలనే నేను కూడా కామ్గా ఉన్నాను అని అనగానే ఇంకా గుణ కోపంతో ఊగిపోతాడు. నీ సంగతి చెప్తా, నీ అంతు చూస్తా అని అంటే, చాలేరా పోపో, ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నీ కాళ్ళు చేతులు విరక్కొట్టేస్తాను అని వెంటబడి మరీ బాలు కొట్టడంతో గుణ పారిపోతాడు. ఇంకా శివ భుజం మీద చేయి వేసుకొని ఇంటికి వస్తాడు బాలు. మీనా ఏడుస్తూ చూస్తుంది. ఇంకా తర్వాత, అక్క బాలు బావా, నువ్వు కట్టిన పూలదండలు ఆల్రెడీ చేరాల్సిన చోటికి చేర్చేశాడక్క. ఆ గుణగాడు తగలబెట్టింది వట్టి చెత్త కాగితాల్ని, పూల వేస్టుని, పూలదండల్ని కాదక్క, ఇందాకే నాకు తెలిసింది అని అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి బాలు వైపు చూస్తుంది. బాలు ఏమో అవును శివ చెప్పింది నిజమే అన్నట్టు సైగ చేసి చెప్పడంతో మీనా కన్నీరు తుడుచుకొని బాలు దగ్గరకు వస్తుంది. ఇంకా శివ ఇలా అంటాడు, అక్క ఇంకా నువ్వెందుకు బాధపడతావు? నువ్వు కట్టిన పూలదండలు కొట్టుకు అక్కడికి వెళ్ళిపోయాయి కదా. బావా నీ విషయంలో ఏ తప్పు చేయలేదక్క, నా విషయంలో కూడా ఏ తప్పు చేయలేదు. నేనే అనవసరంగా గుణాగాన్ని నమ్మి మన కుటుంబానికి సమస్యలు తీసుకొచ్చాను. వాడేంటో తెలిసాక వాడి దగ్గర పని మానేశానక్క. వాడు ఇంకా నాకు ఎంత జీతం ఇస్తానని పిలిచినా నేను వెళ్ళనక్క. కావాలంటే బాలుబావ దగ్గర ఏదైనా పనైనా చేసుకొని తక్కువ డబ్బులకైనా నేను పని చేస్తాను, లేదంటే ఫ్రీగా అయినా పని చేస్తా. కానీ ఎంత డబ్బు ఇచ్చినా గుణ దగ్గర మాత్రం చేయనక్క, నీ మీదొట్టక్క అని అనడంతో ఇక మీనా మురిసిపోయి బాలుని హక్ చేసుకుంటుంది. ఏ పూలగంప, నాతో మాట్లాడడమే మానేశావు, ఇప్పుడేంటిలా అని అనగానే, ఇది నేను అభిమానంతో హక్ చేసుకున్నాను, ప్రేమతో హక్ చేసుకున్నాను అని చెప్తుంది. సరేగానే ఇదిగో ఈ డబ్బులు తీసుకో అని చెప్పి ఇంకా పూలకి బ్యాలెన్స్ దండలు కట్టిన తర్వాత రావాల్సిన డబ్బులన్నీ కూడా మీనా చేతికి ఇవ్వడంతో మీనా ఆ డబ్బుని తీసుకో తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇంకా శివ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక ప్రభావతి అదంతా చూస్తూ అలాగే ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన మనోజ్ బయటకు వెళ్తూ ఉండగా, ఏరా మనోజ్ బయటకు వెళ్తున్నావా? నువ్వేదో జాబ్ చేస్తున్నావు కదా, నీకు డబ్బులు బాగానే వస్తాయి కదా, ఓ పట్టు చీర కొనిపెట్టు నాన్న, తెలిసిన వాళ్ళది ఫంక్షన్ ఉంది అని అంటే, అమ్మా నీకు చాలా ఉన్నాయి కదా పట్టు చీరలు, ఇప్పుడు కొత్తగా నన్ను అడుగుతావేంటి, అయినా నా దగ్గర పట్టు చీరలు కొనేంత డబ్బులు ఎక్కడివి అని వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత రవి వస్తాడు. రవి దగ్గరకు వచ్చి, నాన్న రవి, ఓ పట్టు చీర నువ్వైనా కొనిపెట్టు నాన్న, తెలిసిన వాళ్ళది ఫంక్షన్ ఉంది, పట్టు చీరలన్నీ వాళ్ళందరూ చూసేశారు, కొత్తగా ఓ చీర ఉంటే బాగుంటుంది, కొనిపెట్టు నాన్న అని అడుగుతుంది. అమ్మా కొనిపెట్టాలనే నాకు ఉంది, ఒక్కటేమిటి పదైనా కొనిపెడతాను, కానీ కట్టాల్సిన ఈఎంఐలు ఉన్నాయి, పైగా శృతి కారు కూడా తీసుకుంది, డబ్బులన్నీ అటే వెళ్ళిపోతున్నాయమ్మా ఈఎంఐలకే, ఏమీ మిగలడం లేదు. ఒక రెండు నెలల తర్వాత మామూలు పట్టు చీరేంటి, వెండితో నేయించిన చీరే నీకు ఇస్తాను సరేనా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. మీనా ఆ మాటలన్నీ వింటుంది. ఇంకా తర్వాత బాలుతో, ఏవండి మీరు నేను ఇవాళ షాపింగ్కి వెళ్దామా అని అంటుంది. ఎందుకు షాపింగ్కి అని అంటాడు. పనుందండి వెళ్దామండి అని అంటుంది. సరే పద వెళ్దాం అని అంటాడు. ఇంకా ఇద్దరు షాపింగ్కి వెళ్తారు. వెళ్ళి ఓ మంచి పట్టు చీర చూపించండి అని అంటుంది. ఎవరికమ్మా మీకేనా అని అంటే, నాకు కాదండి మా అత్తయ్య గారికి అని అనగానే బాలు, ఏంటి పూలగంప, ఆవిడ గారికి పట్టు చీర కొనిస్తావా? కనీసం నీకు ఇంట్లో ఓ మనిషిలా కూడా చూడట్లేదు, పని మనిషి కంటే హీనంగా చూస్తుంది, ఒక బ్లౌజ్ పీస్ కూడా నీకు కొనిపెట్టలేదమ్మా, ఇప్పుడేంటి వచ్చిన డబ్బులు పట్టు చీర కొనేస్తావా అని అనగానే, అది కాదండి, పాపం అత్తయ్య గారు, ఆవిడికి కూడా కొన్ని ఆశలు ఉంటాయి కదా, అది మనం తీర్చాలి కదండి అని అంటుంది. అలా అని చెప్పి వచ్చిన డబ్బులన్నీ ఒక చీరకే పెట్టేస్తావా అని అంటే, తప్పేముందండి, ఆవిడ ఆనందమే మన ఆనందం, ఆవిడ కళ్ళల్లో సంతోషం చూస్తే మనకి హ్యాపీగా ఉంటుంది, పైగా ఈ డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, అత్తయ్య గారు సంతోషంగా ఉండాలి కదా అని చెప్పి అనగానే, పూలగంప నీకున్న ఆలోచనలో మా అమ్మకి కాస్తైనా ఉండుంటే మన జీవితం ఇలా ఉండేది కాదు, ఎంతో చక్కగా ఉండేవాళ్ళం, కానీ కానీ నీ ఇష్టం అని అంటాడు.
ఇక ప్రభావతికి ఓ మంచి పట్టు చీర కొంటుంది మీనా. ఆ తర్వాత ఇంటికి వస్తుంది. ఏ ఆగక్కడా, ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎప్పుడనగా వెళ్ళిపోయి ఊరు మీద తిరిగి తిరిగి వస్తావా? అన్ని నీ ఇష్టమైపోతుంది ఏంటి ఇంట్లో? ఈ ఇంట్లో భోజనం లేదు, ఏమీ లేదు, ఎంతసేపు తిరగడము లేదంటే పూల కొట్లో కూర్చోవడము, ఇది తప్ప ఏమీ లేదు. అత్తయ్య అన్న గౌరవం కూడా లేదు, కడుపు మాడిపోతుంది, ఏమి వండిలు కూడా పెట్టే పని కూడా లేదు అని అనగానే, అత్తయ్య గారు వంట అంతా చేసే వెళ్ళాను అత్తయ్య గారు, కావాలంటే మీరు టేబుల్ మీద చూడండి అని అంటే, చూశాను, ఏదో ఒకటి నేను తిట్టకపోతే నా మనసు ప్రశాంతంగా ఉండదు కదా, అందుకే ఇలా అప్పుడప్పుడు తిడుతూ ఉంటాను అని మనసులోనే అనుకొని, ఓహో అలాగా, డైనింగ్ టేబుల్ మీద పెట్టావా? ఏ ఓ మాట నాకు చెప్పొచ్చు కదా, చెప్తే ఏమైనా నీ తల మీద కిరీటం ఊడిపోతుందా అని తిడుతూ ఉంటుంది. ఇంకా బాలు సరిపోయింది, ఆవిడేమో ఈవిని తిట్టడం, ఈవిడేమో పట్టు చీరలు అవి కొనటం, బాగుంది అని బాలు అనుకుంటాడు. ఇంకా తర్వాత మీనా, అత్తయ్య గారు నేను నా పని మీద బయటకు వెళ్ళలేదు, మీకోసమే వెళ్ళాను అత్తయ్య గారు అని అంటే, ఏంటి నా కోసం వెళ్ళావా అని అంటుంది. అవునత్తయ్య గారు, మీకు ఓ పట్టు చీర కొనాలని వెళ్ళాను. పూల కొట్టు పెట్టాక అరకొర బేరాలే రోజు వచ్చాయి. ఈరోజు చాలా పెద్ద బేరమే వచ్చింది కదా, పాతిక వేల పూల ఆర్డర్ దాకా వచ్చింది. వాటిని కట్టి పంపించేశాను. ఆ డబ్బు వచ్చింది కాబట్టి ఈ డబ్బులతో మీకు మంచి పట్టు చీర కొనాలనిపించింది. ఎప్పుడు మీకు నేను ఏమీ కొనిపెట్టలేదు కదా, అందుకే పూల కొట్టు మీద వచ్చిన ఆదాయం మీకే పట్టు చీర కొనాలనిపించింది. ఈ చీర నచ్చకపోతే నన్ను క్షమించండి, షాప్లో ఇచ్చేస్తే వేరే చీర తెచ్చుకోవచ్చు, ఎక్స్చేంజ్ ఉంటుందని ముందే చెప్పాను, తీసుకోండి అత్తయ్య గారు అని చెప్పి అనడంతో ప్రభావతి కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతాయి. కానీ ఆ నీటిని మీనా బాలు ఇద్దరు గమనించకుండా లోపలే ఇంకిపోయేలా చేసుకుంటుంది. ఇంకా చీర చూస్తుంది. చీర చాలా బాగుంది. నేను ఎలా అయితే సెలక్షన్ చేసుకుంటానో మీనా నా అభిరుచికి అనుగుణంగా అలా సెలక్షన్ చేసింది. చీర అద్భుతంగా ఉంది. నా దగ్గర ఉన్న చీరలన్నిటిలో ఇదే చాలా బాగుంది. నా ఇద్దరు కొడుకుల్ని ఓ చీర కొనిపెట్టమని అడిగితే వాళ్ళు సున్నితంగా తిరస్కరించారు. నా మనసులో ఉన్న కోరిక ఈ మీనాకి ఎలా తెలిసింది? ఎంతో కష్టపడి పూలమాలలు అల్లి పాతిక వేల రూపాయలు సంపాదించి ఆ పాతిక వేలు నా కోసం ఖర్చు పెట్టింది. ఇది కదా నిజమైన అభిమానం, నిజమైన ప్రేమ అంటే. ఇన్నాళ్ళు నేనే అర్థం చేసుకోలేకపోయాను. ఏదేమైనా బాలు మీనా వీళ్ళే ఓ మాట వాళ్ళని అన్నా కూడా వాళ్ళే నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు. నా పెద్ద కొడుకు మీద ఎంత ప్రేమ పెట్టినా కనీసం నా మీద వాడికి కొంచెం కూడా ప్రేమ ఉండడం లేదు అని మనసులో అనుకొని పైకి మాత్రం గంభీరంగా, ఆ బానే ఉందిలే, మార్చడం ఎందుకు, ఏదో మొదటిసారి కొన్నావు, ఇప్పుడు మార్చి నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదులే అని చెప్పేసి చీర తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా మీనా, అత్తయ్య గారికి నచ్చింది కదండి అని అంటే పూలగంప ఆవిడికి యమా నచ్చేసింది, అందుకనే అలా చెప్పి వెళ్ళిపోయింది. ఆవిడ ఫేస్, ముఖ కవలికలు మొత్తం నాకు నాకు తెలుసు, నేను గమనించాను. అమ్మ చాలా ఖుషిగా ఫీల్ అయింది. తెలుసుకుంటుందిలే పూలగంప, నువ్వేంటో అలాగే రోహిణి ఏంటో శృతి ఏంటో అన్నీ అమ్మ తెలుసుకుంటుంది. ఇప్పుడు నిన్ను ఎంత అవమానిస్తుందో ముందు ముందు నిన్ను అంత ప్రేమిస్తుంది. మీనా లేకపోతే నేనేమైపోయేదాన్నో అనే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. కావాలంటే రాసి పెట్టుకో పూలగంప అని మీనాతో అనడంతో మీనా కూడా సంతోషిస్తుంది. ఏమండి, ఆవిడ నన్ను ప్రేమగా చూసుకోవాలని నేను అనుకోవడం లేదు, కానీ కన్న కొడుకుని దగ్గరకు తీసుకొని మీతో ప్రేమగా ఆవిడ ఒక్క మాట మాట్లాడినా చూడాలని నాకు ఎంతో కోరిక ఉంది. తల్లి కొడుకులు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటే చూసి తరించిపోవాలనుందండి, అది నా కోరిక అని అంటుంది. ఆ కోరిక ఎప్పటికీ తీరదులే అని అంటే ఎందుకు తీరదండి, ఖచ్చితంగా తీరుతుంది. ఆవిడ దృష్టిలో ఏదో మీ పొరపాటు ఆవిడికి తెలిసింది, అది పొరపాటు, అది వాస్తవం కాదు, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను అని ఆవిడ తెలుసుకొని మీ మీద ప్రేమ చూపిస్తుందండి. మనోజ్ గారి కంటే రవి కంటే మిమ్మల్ని ఎక్కువ మీ అమ్మగారు ఇష్టపడతారండి అని అంటుంది. సరే చూద్దాంలే అని బాలు ఇంకా సరే నేను డ్యూటీకి వెళ్తాను అని వెళ్ళిపోతాడు. ఇంకా ప్రభావతి మిర్రర్ ముందు నిలబడి చీరని ఓపెన్ చేసి అది పవిట చెంగుగా వేసుకొని, అబ్బా బోర్డర్ ఎంత బాగుందో, ఎంత పెద్ద బోర్డర్ వచ్చిందో, నాకు ఎంత బాగుందో, అయినా ఇదేమైనా రెండు వేలు మూడు వేలు పెట్టి కొన్న చీర పాతిక వేలు పెట్టి కొన్నది. అయినా ఈ అమ్మాయికి చేతులు ఎలా వచ్చాయి, అసలు ఇంత డబ్బు పోసి నాకు కొనాల్సిన అవసరం తనకేమొచ్చింది? తనని ఏ రోజు నేను అసలు అభిమానంగానే చూడలేదు, తన పేరు పెట్టే నేను పిలవలేదు, కానీ ఇంత డబ్బు పోసి నాకు చీర కొనటానికి తనకు మనసు ఎలా వచ్చింది అని మనసులోనే అనుకుంటూ చీరని చూసి మురిసిపోతూ ఉండగా ఇంతలోపు సత్యం వస్తాడు. సత్యం వచ్చి, ప్రభా ప్రభా ఎక్కడిది పట్టు చీర? కొంపదీసి డబ్బులు దాచిపెట్టాను, ఆ డబ్బుల్లో సగం డబ్బులు వాడేసి చీర కొన్నావా ఏంటి అని అనగానే అబ్బే లేదండి అని అంటుంది. మరి ఎక్కడిది చీర అని అంటే మీ ముద్దుల కోడలు మీనా కొనిపెట్టింది అని చెప్పగానే అనుకున్నా ప్రభా అనుకున్నా, ఆ మీనా నీ కోసం నీ సంతోషం కోసం ఏదైనా చేస్తుందని ఎప్పుడో అనుకున్నాను, కానీ నువ్వే అర్థం చేసుకోలేదు.
ఇప్పుడు చూడు, పూల కొట్టు పెట్టింది నాకు అవమానం అవమానం అంటూ రోజు బాధపడేదానివి. కానీ ఆ కొట్టు మీద వచ్చిన ఆదాయం నీకే ఖర్చు పెట్టింది, అవునా కాదా అని అంటే అవునులేండి అని అంటుంది ప్రభావతి. ఇది ఈరోజు ఎపిసోడ్. మన తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంటుంది, ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.